20 నెలల పైన అయింది. అయితే ఇక్కడ గడప గడపకి మన నియోజకవర్గంలో మొదలెట్టి 16 నెలలు అయింది. మరి 16 నెలలు కూడా ప్రతి వార్డులోని ప్రతి సచివాలయంలోని సుమారుగా మనకి 70 సచివాలయాలు ఉంటే దగ్గర దగ్గరగా 60 సచివాలయాలు సుమారుగా అప్పుడే తిరగడం జరిగింది. అలాగే మీ దగ్గరికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు కానీ లేదా ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాల్లో ఎక్కడైనా మీరు ఇబ్బంది పడుతున్నారా, అర్హత ఉండి ఎవరికైనా సంక్షేమ పథకాలు అందటం లేదా, లేకపోతే మీకు రోడ్డు బాగోలేదా, కాలువ బాగోలేదా, ఇవన్నీ కూడా ఈరోజు తెలుసుకోమని జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు. నేను ఇన్ని సంక్షేమ పథకాల బటన్ నొక్కి అందరి అకౌంట్లు వేస్తున్నాను కదా చాలే అని చెప్పి కూర్చోలే.
ఒకసారి రావడం కాదు, ఇప్పటికి 2-3 సార్లు వచ్చారు, భవిష్యత్తులో అలా వస్తూనే ఉంటారు. ఎందుకు వచ్చారు అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు సరి అయిన శాసనసభ్యుడిని, ఎమ్మెల్యేని ఎన్నుకోలేదు, అందువల్ల ఈ ఎమ్మెల్యే ఈ ప్రాంత ప్రజల తాలూకా బాధలు పట్టించుకోవట్లేదని నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. అలాంటప్పుడు మీరు ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంత ప్రజల తాలూకా కష్టాలు తెలుసుకొని సమస్యలు పరిష్కరించడని చెప్పి ఆయనకు ఆదేశాలు జారీ చేస్తే, జారీ చేసిన దగ్గర నుంచి కంటిన్యూస్గా సంవత్సరం క్రితం చెప్పారు, ఆ సంవత్సరం నుంచి కంటిన్యూస్గా మన ప్రాంతంలో మన నియోజకవర్గం అంతా కూడా ఆయన తిరుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఇన్ఫర్మేషను, ఆయన పంపించిన పరిస్థితి, ఈ ప్రాంతంలో గెలిచిన అభ్యర్థి పట్టించుకోలేదు అనేది నిజమా కాదా? ఏంటమ్మా వస్తున్నాడు 750 రూపాయలు పెన్షన్ ఇమ్మని చెప్పేసి ఆయన సొంత డబ్బులు ఇస్తున్నారు. అది ఆయన తాలూకా మంచితనం.
షర్మిలా కుమారి గారు.
అయిపోయిందమ్మా.